ప్రసాద్ గారు రండి. కమిషనర్ గారు రండి.
ఇరవై లక్షలతో సీసీ రోడ్డు, సారీ ఇరవై ఎనిమిది లక్షలతో సీసీ రోడ్డు భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేశారు. కాకుండా నా మా ఉన్న ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఒక కోటి పైనే వర్కులు చేశాము. ఇరవై ఏళ్ళలో జరగంది ఈ ఐదేళ్లలో ఐదేళ్ళ అభివృద్ధి చేసి చూపించాము. ఇక్కడనే కాకుండా జగిత్యాల పట్టణమే కాకుండా మా వార్డులో చాలా సమస్యలున్నా సంజయ్ అన్న గారికి వెను వెంటనే సమస్యలకు చూపించగానే సమస్యలు పరిష్కరించారు. డ్రైన్ల సమస్యలు కానీ వాటర్ మెయిన్ ప్రధానంగా ఏంటంటే కొన్ని జగిత్యాల పట్టణంలో మధ్య మధ్యలో ఉన్న వార్డు అయినా కానీ కొన్ని గల్లులకు వాటర్ సమస్య ఉంటుండే. మిషన్ భగీరథ లాంటిదే కానీ ఇప్పుడు వచ్చిన అమృత్ స్కీమ్లో కానీ సంజయ్ అన్న ప్రాబ్లం క్లియర్ చేసి నీళ్ళు అందించడం జరుగుతుంది.
ప్రాబ్లం సాల్వ్ చేసి
ప్రాబ్లం సాల్వ్ చేసి నీళ్ళు అందించడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
కృతజ్ఞతలు తెలుపుకుంటూ, గత ఐదు సంవత్సరాల పాలనలో ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా కూడా సంజయ్ సంజయ్ అన్న గారు వార్డు అభివృద్ధి కోసమని చాలా వరకు ఎవ్వరు అడిగినా కానీ కాదనకుండా అన్ని వార్డులకు పనులు చేపించారు. మా స్థానిక ఇరవై నాలుగు వార్డులో ఇప్పటి వరకు దాదాపుగా కోటి ముప్పై లక్షలతో అభివృద్ధి పనులన్నీ చేయించారు. ఇక మీదట పనులు చేపిద్దామని వార్డులో లేకుండా అన్ని పనులు పూర్తి చేసేందుకు ధన్యవాదాలు సార్. ప్రత్యేకంగా గతంలో నేను వేరే పార్టీలో ఉన్నా కానీ ఏ రోజు కూడా సార్ దగ్గరికి వెళ్ళి పని కావాలి సార్ అంటే వెంటనే పార్టీలకు అతీతంగా గుర్తించి ఖచ్చితంగా చేపిస్తానని చెప్పి మాట ఇచ్చి మరీ కూడా నాకు సహకరించారు. ధన్యవాదాలండి. మా ఐదు సంవత్సరాల పాలనలో దాదాపు వార్డు కాకుండా జగిత్యాల పట్టణం మొత్తం కూడా అభివృద్ధి చేశారు సారు. ఇప్పటివరకు కూడా గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఎలాంటి ఎక్కడ అభివృద్ధి లేకుండా కానీ అక్కడ గుర్తించి అక్కడ స్థానిక సమస్యలను క్లియర్ చేసి, ఉదాహరణకు గతంలో కొన్ని జోన్లు ఉండే, ఆ జోన్ల పరిధిలో కనీసం అక్కడ పర్మిషన్ తీసుకోవడానికి ఇల్లు పర్మిషన్ కూడా అవకాశం లేని కొన్ని జోన్లను కూడా గుర్తించి సార్ గత రెండేళ్ల కింద దాదాపు పదిహేడు జోన్లు సార్, పదిహేడు జోన్లను మొత్తం క్లియర్ చేసి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎలాంటి సమస్యలు కూడా క్లియర్ చేసి ఒక జీవో తీసుకొచ్చి మరీ ఇక్కడ సార్ ఇక్కడ అభివృద్ధి చేశారు. ఇలా కాకుండా మిషన్ భగీరథ ద్వారా కానీ ఇంటింటికి పైప్ లైన్ ఇచ్చి వాటర్ సమస్య ఉన్న దగ్గర కానీ అన్ని క్లియర్ చేశారు. ప్రత్యేకంగా మా వార్డులో అభివృద్ధి చేసినందుకు కృతజ్ఞత సార్, ధన్యవాదాలు.
చేస్తూ మరి జగిత్యాల మున్సిపల్ చరిత్ర లోపల ఈ టర్మ్లో వచ్చినన్ని నిధులు ఎప్పుడు రాలేదు. రోజు ఇప్పుడు ఈ వారం పది రోజులకెళ్ళైతే రోజు కోటి కోటి యాభై లక్షల వర్కులకు భూమి పూజ కార్యక్రమం జరుగుతుందంటే మరి గతంలో కూడా పోయిన జ్యోతి గారు రాకముందు కూడా బాగానే వర్కులు అక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ ఉండు, గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉండట్లా అభివృద్ధికి ఆటంకం లేకుండా నిధులు వచ్చినాయి. మరి ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు వేరే పార్టీకి వెళ్ళి గెలిచినా మరి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేసి జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి తీసుకోవాలనే ఒక ఆలోచనతోటి ఒక పెద్ద ఆలోచన చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మరి రేవంత్ రెడ్డికి మద్దతు చేస్తూ నిధులు తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవాళ ఉదాహరణకు ఇప్పుడు నూకపల్లి కాలనీ ఉన్నది, ఎన్నికల ముందు నాలుగు వేల ఇళ్లకు ఇళ్ళ నెంబర్లు ఇచ్చి అలాట్మెంట్ చేశారు. కానీ అక్కడ మౌలిక సదుపాయాలు లేక ఎవరు కూడా అక్కడికి పోలేదు. మరి మౌలిక సదుపాయాలు కావాలంటే మళ్ళీ అక్కడ ముప్పై ఆరు కోట్లు కావాలి. ముప్పై ఆరు నలభై కోట్లు అయితేనే మౌలిక సదుపాయాలు అవుతాయని చెప్పి ముఖ్యమంత్రి గారు కలిసి ఆ నిధులు తీసుకొచ్చి ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన అక్కడ ట్రాన్స్ఫార్మర్ పెడుతుర్రు, సెప్టిక్ ట్యాంకులు కడుతుర్రు, రోడ్లు వేస్తుర్రు, అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక నెల లోపల నెలలనే మొత్తం మంది గృహప్రవేశాలు అయ్యే విధంగా అక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి వీళ్ళందరూ ఇరు నాలుగు వేలకు ఇరవై వేల మంది అక్కడికి పోయిన తర్వాత రేపు వారికి అక్కడ ఎట్లా డెవలప్మెంట్ ఎట్లా వాళ్ళది అని చెప్పి మరి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఎవరు అయ్యా అయ్యలేని బిడ్డ తిరిగి అయిపోతా అని చెప్పి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ నూకపల్లి కాలనీని ఇవాళ మున్సిపాలిటీలో కలిపారు. ఇప్పుడు అక్కడ రేపు రెండో మూడో వార్డులు అయితే ఇవాళ టీఆర్ నగర్లు ఎట్లయితే రెండైనా నూకపల్లి కాడ మరి మూడైతే నాలుగైతే చెప్పలేము. ఏది ఏమైనా ఇప్పుడు రేపు అక్కడ మున్సిపల్కి వెళ్ళి నిధులు పెట్టే అవకాశం వచ్చింది. ఆ జియో రేపు గవర్నర్ సంతకం అవుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గవర్నర్ సంతకం అయింది. ఆ జియో వచ్చేటట్టు అక్కడ కూడా వార్డులు అయిపోతాయి. అక్కడ కూడా గుడి కట్టాలి, అక్కడ కూడా మస్జిద్ కట్టాలి, అక్కడ కూడా చర్చి కట్టాలి, బస్ స్టాండ్ కట్టాలి, హాస్పిటల్ కట్టాలి. ఎందుకంటే దాదాపు ఇరవై ముప్పై వేల మంది అక్కడ ఉంటారు కాబట్టి అదొక పెద్ద టౌన్ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ దూరదృష్టితోటి వారు ఇక మనం ప్రతిపక్షంలో ఉంటే తహసీల్ ఆఫీస్ కాడ ధర్నాలు చేయాలి, రస్తారోకాలు చేయాలి, ఇంతే కానీ అభివృద్ధి అనేది జరగదని ఒక పెద్ద నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి పనులు చూడండి. భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా బస్ ఫ్రీ లేదు, ఎక్కడ కూడా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ లేదు, ఐదు వందల సిలిండర్ లేదు, యాభై మూడు వేల ఉద్యోగాలు ఒకటే సంవత్సరంలో ఇచ్చిన ఘనత దక్కింది. నిన్న కూడా విదేశాలకు పోయిండు, అక్కడ కూడా యాభై ఆరు వేల కోట్ల పెట్టుబడులు, పదహారు వేల ఉద్యోగాల కొరకు ఒప్పందం చేసుకొని వస్తున్నాడు. ఏది ఏమైనా పనిచేసే నాయకుడు రేవంత్ రెడ్డి, ఆయనకు మద్దతుగా ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకున్నందుకు జగిత్యాల పట్టణ ప్రజల పక్షాన నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ వార్డు ప్రజలకు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మనం ఒక్క రోజు కూడా స్థిరం లేకుండా ప్రతిరోజు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాము. ప్రతిరోజు భూమి పూజ కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాం. ఏవైతే మనం గత పదిహేను రోజుల నుంచి మనం చేస్తున్న కార్యక్రమాలు, నెల నుంచి చేస్తున్న ఆల్రెడీ కొన్ని వార్డులకు సంబంధించిన రోడ్లు మోర్లు అయిపోయినాయి. ఇంకా కూడా ఆల్రెడీ వర్కులు నడుస్తున్నాయి. ఎవరైనా సరే కొబ్బరికాయలు కొట్టి వెళ్తున్నారు మరి వర్కులు అయితే అనే ఆలోచనలో ఎవరు ఉండాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీరు వేరే వార్డులలోకి వెళ్ళి చెక్ చేసుకొని రావచ్చు. పనులు ఆల్రెడీ ఆల్మోస్ట్ పూర్తవుతున్నాయి. ఇవి ఇప్పుడు మనం కొబ్బరికాయలు కొట్టాక కూడా పనులు స్టార్ట్ అవుతాయి. అట్లాగే మనం ఇప్పుడు ఈ ఆరు వార్డులకు సంబంధించి చూసుకుంటే ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షల నిధులు ఇప్పటికీ కేటాయించింది ఉన్నది. సో దాంట్లోంచి నాలుగు కోట్ల వరకు మనకి ఇప్పటికీ ఈ వార్డులకు సంబంధించిన పనులు పూర్తయినాయి. అంతేకాకుండా ఈరోజు కోటి ముప్పై ఆరు లక్షలు కోటి ముప్పై ఆరు లక్షలతోటి మనం నిధులు కేటాయించుకొని ఈరోజు ఆరు వార్డులకు సంబంధించిన కోటి ముప్పై ఆరు లక్షలు నిధులు వెచ్చించుకొని మనం ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్క రోజు మనం ఎంత డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తూ ముందుకెళ్తున్నప్పుడు ప్రజలు కూడా తప్పక సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకనంటే అందరూ మోర్ల మీద చెత్త పేరుకపోతుంది, చెత్తని తీయట్లేదని చెప్పేసి మనం ఇంట్లో ఉన్న ఈ చెత్తను తీసుకొచ్చి మోర్లలో వేయకుండా అందరూ కూడా చెత్త బండికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క వాటికి రోడ్లు వేస్తున్నాము, మోర్లు కడుతున్నాము, దాని మీద స్లాబులు వేస్తున్నాము. అట్లనే అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మరి ఇండ్లను కొంచెం వెనక్కి, ఎమ్మెల్యే గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు రోడ్లు ఏమంటున్నారు, మోర్లు కట్టమంటున్నారు, అంతా ఓకే, కానీ ఎవ్వరు కూడా వెనక్కి జరిగి ఇల్లు కట్టుకుంటలేరని. అందరూ కూడా కొంచెం ప్రభుత్వానికి కొంచెం సహకరించాలి. అందరూ కొంచెం సహకరిస్తేనే ఏదైనా ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంకొకటి కూడా నిన్ననే ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి సంబంధించిన ముప్పై ఐదు లక్షలు దానికి కూడా వెచ్చించడం జరిగింది. ఎందుకనంటే రోడ్డు మీద కూర్చొని అందరూ కూరగాయలు అమ్ముకోవడం జరుగుతుంది. మరి వాళ్ళందరూ రేపు పొద్దున రానున్న రోజుల ట్రాఫిక్ ఇష్యూస్ కానీ ప్రతి ఒక్కరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి దాన్ని కూడా మరి మౌలిక సదుపాయాలు చేసి మరి అందరినీ అక్కడికి పంపిస్తే ఈ కూరగాయలు వెజిటేబుల్ మార్కెట్లో బయట అమ్ముకునే వాళ్ళందరినీ అందులోకి పంపిస్తే రేపు రానున్న రోజులలో అంతా రోడ్ అనేది ఫ్రీ అయిపోయి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా జరుగుతుందనే ఆలోచనతోటి దానికి కూడా నిన్న ముప్పై ఐదు లక్షలు వెచ్చించి ఏదైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో దాన్ని చేయడానికి ముందుకు రావడం జరిగింది. అది కూడా తొందరలోనే అయిపోవడంతో మరి బయట కూర్చున్న వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఏదైనా కానీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సంజయ్ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఈ రోజు మేము ఉన్నప్పుడే ఈ కొబ్బరికాయలు కొట్టడం కాదు, పదవి అయిపోయిన తర్వాత కూడా ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇట్లాగే కొనసాగుతూ ఉంటాయి. ఈ రోజుతోటి ఈ ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఆగిపోలేదు, నిరంతరం ఇంకా నాలుగు సంవత్సరాలు ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. కొంచెం ప్రజలు సహకరిస్తే తొందర తొందరగా పనులు పూర్తవుతాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇట్లాగే ప్రతిరోజు మా వెన్నంటే ఉండి మమ్మల్ని తడుతున్న సంజయ్ అన్నకి ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్ ఆయన వాళ్ళందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజల పక్షాన కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అట్లాగే ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇట్లాగే జరగాలని చెప్పేసి హృదయపూర్వక మనస్ఫూర్తిగా కోరుకొని మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన కౌన్సిలర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు జగిత్యాల పట్టణంలోని విద్యానగర్ బైపాస్ రోడ్ అంటే రామాలయం వద్ద, శ్రద్ధ హాస్పిటల్ వద్ద డ్రైన్లు కావచ్చు, రోడ్ల కార్యక్రమం, తదుపరి శ్రీరామ్ నగర్ అంటే వంజరివాడ అక్కడ సర్దార్ సత్రం దగ్గర, మరియు వాణి నగర్లో ఇల్లు వేముల వేలన్న సీనియర్ అడ్వకేట్ వారి ప్రాంతం, అదేవిధంగా నలంద కాలేజ్ దగ్గర గిర్నాభూషణ్ గారి ప్రాంతం ఇరవై మూడవ వార్డులో వివిధ అభివృద్ధి పనులకు ఈరోజు పనులు ప్రారంభింపజేయడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ ప్రాంత పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, యువతకు అందరు కూడా ఈ ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఉదయం నుంచే కాదు, గత కొన్ని రోజులుగా నిరంతరం ప్రతిరోజు ఒక కోటి రూపాయలు, కోటి ఇరవై లక్షలు, ఎనభై లక్షలు ఈ రకంగా వివిధ అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నాం. ఇవి చేయడమే కాకుండా పోయిన ప్రభుత్వంలో చేసిన పనులకు కూడా, అటు డబల్ బెడ్రూమ్ విషయంలో కావచ్చు, జగిత్యాల పట్టణంలో వివిధ వార్డులలో చేసిన పనులకు కావచ్చు, దాదాపు నలభై కోట్ల పైన బిల్లులు చెల్లించడం జరిగింది. ఇంకా కూడా డబల్ బెడ్రూమ్ విషయంలో చాలా నిధులు రావాల్సిన అవసరం ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిన్న ముప్పై ఐదు లక్షలతో మళ్ళీ కొన్ని పనులు పెట్టుకున్నాం, కానీ పాతవి కూడా నాలుగు కోట్లు ఇంకా బకాయి ఉన్నది. మరి ఇటువంటి సందర్భంలో అటు పాత బకాయిలు చెల్లించుకుంటా కొత్త కార్యక్రమాలు చేయాలన్న సందర్భంలో ప్రభుత్వాలతోటి కలిసి పనిచేయాల్సిన అవసరం ఏర్పడ్డది. మరీ ముఖ్యంగా జగిత్యాల పట్టణంలో అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆదరించారు, గెలిపించారు. మరీ ముఖ్యంగా ఇండ్లు లేని పేదవాళ్ళు మాకు ఇండ్లు వస్తున్నాయి, ఇండ్లు ఇప్పించిండ్రు, రాష్ట్రంలో ఎక్కడ లేనని సంజయ్ కుమార్ ఎమ్మెల్యే అయినప్పుడు అయినాయి అని చెప్పి ఒక ఆలోచనతోటి నాకు అన్ని వార్డులలో గెలిపించింది. కానీ ఆ నూకపల్లి పరిస్థితి ఏముందంటే, నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ పరిస్థితి హిందీలో అంటారు నా గర్కా నా ఘాట్కా అంటారు. అంటే అది అక్కడ ఉండేసరికి వాళ్ళు నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ అయింది. నూకపల్లి గ్రామ పంచాయతీ వాళ్ళు అది చేసే పరిస్థితి లేదు. ఇటు మన మున్సిపాలిటీలో విలీనం కాలేదు. అనాధికారికంగా అప్పుడో ఇప్పుడైనా నీళ్లు పంపుడు తప్ప మీరే అందరు చూసిన పాత్రికేయ మిత్రులు కావచ్చు, జగిత్యాల ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు అక్కడ అంతా ముందున్న ఐదు వందల ఇండ్ల మధ్యలో చెత్త చెదారం తీసేటోళ్ళు కూడా లేకుండ్రి, కరెంటు లేవు, నీళ్లు లేవు, దుర్భరమైన పరిస్థితి.
మరి అటువంటి సందర్భంలో నేను ఎక్కువసార్లు గెలవలే, పోయినసారి ఒకటేసారి గెలిచింటి, మళ్ళీ రెండేళ్ళు కరోనాతో పోయిండే, అంటే అంత కూడా ఒక మూడేళ్ళు. మరి పూర్తి స్థాయిలో నాది రాజకీయ కుటుంబమై అవగాహన ఉన్నా కానీ అని చేయలేకపోయినాం. ఒక చాలా సింపుల్గా చెప్పాలంటే టిఆర్ నగర్ కూడా అదేవిధంగా పట్టణ పేద ప్రజల కోసం కట్టింది నర్సింగాపూర్ శివార్లో. వెంటనే ఏం చేసారు, తారకరామ నగర్ ఒక గ్రామ పంచాయతీ చేసేస్తే అక్కడ ఉన్న వాళ్ళు పాలించుకొని అంతో ఇంతో ఏదో నీళ్ళు అదో ఏదో ఇచ్చుకున్నారు. తర్వాత మున్సిపాలిటీలో కలిపి బాగా అభివృద్ధి చేశారు. కానీ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి ఒక గ్రామ పంచాయతీ చేయలేదు, ఐదు వందల ఇండ్లు ఉన్నా కానీ అటు ఎవరు చూసుకునే ఆలన పాలన లేకుండా. అటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరగానే క్యాబినెట్ తీర్మానం అయిపోయి గవర్నర్ గారి ఆమోదం కూడా జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి దాంతో పాటుగా ఈ వార్డుల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇంకా కొన్ని విషయాలు మళ్ళీ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం. మొన్న వంద కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడే గౌరవ కమిషనర్ గారికి చెప్పినాను, గౌరవ చైర్మన్ గారిని కౌన్సిల్ కోరుతున్నా. ఆ వంద కోట్లలో ఒక డెబ్బై కోట్లు యావర్ రోడ్ చాలామంది కోరుకుంటున్నారు వెడల్పు చేయడానికి. మిగతా ముప్పై కోట్లు వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం చేసే విధంగా చివరి మీటింగ్ రేపో ఎల్లుండో ఉంటే తీర్మానం చేయాల్సిందిగా కూడా నా వంతుగా ఒక సభ్యునిగా, శాసనసభ్యునిగా కోరడం జరిగింది. తర్వాత కూడా ఇంకా కూడా కార్యక్రమాలు తప్పకుండా అటు గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో కావచ్చు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారి సహకారంతో కావచ్చు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అమృత్లో కేంద్ర రాష్ట్ర నిధులు కలిసి ఉంటాయి, మాతా శిశు హాస్పిటల్ కేంద్ర రాష్ట్ర నిధులు కలిసి ఉంటాయి, క్రిటికల్ కేర్ సెంటర్ అతి త్వరలోనే మనం ప్రారంభించుకోబోతున్నాం. దాదాపు పద్నాలుగు కోట్లతోటి హాస్పిటల్ యాభై బెడ్లతోటి ఐసీయూ తయారవుతుంది, అది కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. సో ఒక సమన్వయం ఉండాలనే ఆలోచనతోటి, జగిత్యాల ప్రజల ఆకాంక్ష ఈ ప్రాంత అభివృద్ధి అనే ఆలోచనతోటి కొన్ని విమర్శలకు గురైనా కానీ మరి నేను ముందుకెళ్ళి పనిచేయడం జరుగుతూ ఉంది. దీంట్లో జగిత్యాల ప్రజల ఆశీర్వాదం ఉండాలి, అందరి సహకారం ఉండాలి, పరిశుభ్రత మరీ ముఖ్యంగా ఈ తడి చెత్త పొడి చెత్త అనేది వేరు చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, డంపింగ్ యార్డ్ అక్కడ నర్సింగాపూర్లో పెట్టాం, ఈ వాడకడలు దగ్గర దగ్గర ఎన్ని వచ్చినాయి, నూట పదిహేను మంది పోతారు ఈ వాడకట్ట ఇప్పుడు ఉన్నది. మరి మూడు వందల యాభై పోయిన కాడ మన చెత్త అంతా తీసుకుపోయి ఆడ పడేస్తున్నాం. కాబట్టి తడి చెత్త పొడి చెత్త వేరైతే మనకు అక్కడ అపరిశుభ్రంగా ఉండదు. ప్లాస్టిక్ వేరేయాలి, తిన్న అంట్లు కరిగిపోయి మురిగేటి వేరేయాలి, కాలని కరగని మురుగని వేరేయాలి. బండ గుర్తు ఒక మాట చెప్పాలంటే ఈ ప్లాస్టిక్ ఉంటుంది, కాలది కరగది మురగదు. ఈ అంట్లో కొడుగుడు బుర్రలో కూరగాయలు తిన్నాయో ఇంకేమైనా ఏమన్నా బ్రెడ్ ముక్కలో మిగిలి ఉంటే అవి కరుగుతాయి మురుగుతాయి, అవి వేరే దిక్కియాలి. ఇస్తే మనకు చెత్త గుట్టలు పేరుకపోవు. అన్ని ప్లాస్టిక్ కవర్లు పెట్టించే వరకు అవి కాలది కరగది మురుగది ఇబ్బంది అవుతుంది. ఇది ప్రజలు సహకరించాలి. రెండవది అనగానే ఇంతకుముందు మా తమ్ముడు అన్నట్టు కాగితం మీద అంతా కరెక్టే ఉంటుంది, కానీ కట్టే కాడ ముందరికి వస్తారు, ఒకసారి నా ఇంటి ముందరికి కథ కూడా తెలుస్తుంది. కాబట్టి ఇక మనం ఈ విషయంలో ఇక మళ్ళా హైదరాబాద్లో హైడ్రా చేసి ఏదో చేసి అన్నట్టు కాకుండా ప్రజల లోపల చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ప్రజల సహకారం కూడా కావాలి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారి సహకారం కూడా కావాలి. అనిల్ వాతి అమ్ముడు కాదు, ఇది నేను పదే పదే కూడా కోరుతా ఉన్నా. ప్రజల శ్రేయస్సు దృష్టి పెట్టుకోవాలి. కొనే వాళ్ళు ఏముంది, పాపం పేదవాళ్ళు ఉంటారు, లేకపోతే ఎక్కడో ఉంటారు, పల్లెటూర్లు ఉంటారు, ఎవరో చెప్తే పది రూపాయలు తక్కువ రాగానే కొంటారు. అధికారులు కూడా దీనిపైన ఉక్కుపాదం మోపాలి. అధికారులను నేను ఎన్నడూ కూడా నేను పెద్ద ఇది అనలే, దీంట్లో ఎప్పుడు కూడా చెప్తా ఉంటా లేఅవుట్లు కొంచెం చూడండి అని. ఇవాళ ఇక్కడ తెలుస్తలేదు కానీ నిన్న ఇస్లాంపురం పోయినాం. అదేవిధంగా మా సోదరుడు ఆర్ముల పవన్ నివసించే ప్రాంతానికి ఆ మోర్నీళ్ళు ఎటు పోవాలనో ఆ ఇంటోనికి తెలియదు, ఇంటి పక్కనికి తెలియదు, ఆ వాడకట్ట నాయకులకు తెలియదు, అధికారులకు తెలియదు. ఇదంతా ఇప్పుడు జరిగింది కాదు, ఎప్పటి నుంచో జరిగింది. కాబట్టి ఈ విషయంలో ప్రజలు కూడా సహకరించాలి. లేఅవుట్లు ఉన్నాయా లేవా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు కూడా కొంత కఠినంగా ఉండాలి. మా వంతుగా సహకరిస్తాం, ఎందుకంటే నాకు పెద్ద స్వార్థం లేదు. ప్రతిసారి కూడా చెప్తా ఉన్నా, ప్రతిసారి కూడా చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుతూ, మరి నిరంతర అభివృద్ధి ప్రక్రియ కౌన్సిల్ టైం దగ్గరికి వచ్చినా కానీ మళ్ళా కౌన్సిల్ వచ్చేదానిక ఇప్పుడున్నవారు, పాతవారు, అధికారులు అందరూ కూడా పనిచేయాలి కలిసి. ఇప్పుడు ఎట్లయితే గిరినాభూషణ్ చైర్మన్ అయిపోయినాక కూడా అంతకుముందు వేరే నాయకులతో కూడా కలిసి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటుండే, ఈరోజు మాతో కూడా పాల్గొన్నారు. వారి ధన్యవాదాలు తెలిసి ఇదే విధంగా ఇక్కడ ఉన్న పెద్దలు, నాయకులు రేపు రాగానే అయిపోయింది అని అనుకోవద్దు. ప్రజలతో ఒకసారి గెలిపించిన వాళ్ళు చివరి వరకు ప్రజలతో ఉండాలి. అనేటోళ్ళు ఎన్నో అంటూనే ఉంటారు, వాటిని పట్టించుకోకుండా ప్రజలతో ఉన్నప్పుడే ప్రజల మనిషి అన్నట్టు అవుతారు. ఇక్కడ వచ్చిన చాలామంది మా యువత ఉన్నారు, వాళ్ళకి ఏ పదవులు లేవు, రేపు పోటీ చేసే ఆలోచనలు కూడా ఉన్నాయో లేవో వాళ్ళు ఉంటారు. ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, వారు కూడా వాళ్ళ ప్రజల కోసం తిరుగుతూ ఉన్నారు. ఆ రకంగా ప్రజల మధ్యలో ఉండాలని చెప్పి కూడా నేను కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.